ప్రభుత్వం మారినా, పాలకులు మారినా వికారాబాద్ నుండి అప్పా వెళ్లే మార్గదారులు మాత్రం మారడం లేదు. ఎప్పుడు ఏ చెట్టు కూలి ఎన్ని ప్రాణాలు పోతాయో అంతుపట్టడం లేదు. మూడు రోజుల క్రితం రోడ్డుపై చెట్టు విరిగి పడ్డ బైక్పై వెళ్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలైన సంఘటన మరువక ముందే బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో హిట్స్ కళాశాల ముందు భారీ మర్రి చెట్టు రోడ్డుపై పడింది. ఆ సమయంలో ఎలాంటి వాహనాలు వెళ్లకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. రోడ్డుకు పెద్ద చెట్టు పడడంతో సుమారు గంటకు పైగా వాహనాల రాకపోకలు నిలిచిపోయి ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. చెట్టు కూలిన అరగంట తరువాత అక్కడికి ఒకరు ఇద్దరు కానిస్టేబుల్స్ మాత్రం చేరుకోగా స్థానికులే రోడ్డుపై పడ్డ చెట్టును తొలగించేందుకు అవస్థలు పడ్డారు. చివరకు జేసీబీ సాయంతో చెట్టును పక్కకు తప్పించే చర్యలు చేపట్టారు. వెంటనే అధికారులు వికారాబాద్ నుంచి అప్ప వరకు ఉన్న రోడ్డు పక్కన చెట్లను తొలగించాలి అని, లేకపోతే ఎక్కడికక్కడ ఆందోళన వ్యక్తం చేస్తామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
యాక్చువల్లీ నేను మార్కెటింగ్ జాబ్ చేస్తుంటాను. ఆ, చేవెళ్ళ టు వికారాబాద్, వికారాబాద్ నుంచి మోయినాబాద్, మోయినాబాద్ నుంచి తర్వాత పరిగి ఇలా తిరుగుతుంటాను. యాక్చువల్లీ చేవెళ్ళ నుంచి మన చేవెళ్ళ నుంచి వికారాబాద్కి వచ్చే రూట్లో చాలా ఇరుకుగా అయిపోయినాయి రోడ్డుకు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. ఇంకోటి ఏంటంటే చాలా ఆ, సంవత్సరాల కాలం అంటే ఎక్స్టెండ్ దాన్ని తొలగించేసి ఎక్స్టెండ్ రోడ్డు ఎక్స్టెండ్ రోడ్డును ఎక్స్టెండ్ చేసేసి ఆ, వాటి స్థానంలో ఇంకో కొత్త చెట్లు నాటాలి, కొత్త మొక్కలు నాటాలని ఆ, మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను గవర్నమెంట్కి. ఆ, దయచేసి ఈ చెట్లు చాలా పాతకాలంలో చెట్లను తొలగించి ఆ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి కొన్ని క్లియర్ చేసేసి రోడ్డు ఎడల్పు చేసే చేయాలని మనవి. ఇంకోటి, చెట్లను తీసేసిన పాత చెట్లు తీసిన స్థానంలో కొత్త చెట్లు కూడా నాటాలని నా మనవి.
ఇది సంఘటన జరిగి ఆ, దాదాపు ఒక ముప్పై నిమిషాలు అవుతుంది. ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోని నైజం అంటే ఈ రోడ్ల గురించి ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సిందిగా ఉన్నది. కాకపోతే ఈ జరిగిన సంఘటనలో ఇప్పటిదాకా ఎవరికేం జరగలేదు, అది ఆ, ఒకటి మంచి అనుకోవాలి. కాకపోతే జరిగిన ఇరవై నిమిషాల్లో ట్రాఫిక్ బాగా నిలిచిపోయింది. ఇప్పటికైనా రోడ్ల గురించి ప్రభుత్వం పట్టించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మళ్ళీ ప్ర మళ్ళీ ప్రభుత్వాన్ని ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే, ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇప్పుడు వర్షాకాలం మొదలవుతుంది.
నేను చెప్తా ఏది
ఈ రోడ్డు వైండింగ్లో ఇప్పుడు ఈ చెట్లు కూడా చాలా పురాతనమైన చెట్లు, దీన్ని తొలగించి మన వికారాబాద్ నుంచి అప్పా జంక్షన్ వరకు ఈ చెట్లన్నీ తొలగించి రోడ్డు కొంచెం బెటర్ అవ్వాలంటే ఈ చెట్లు తొలగించవలసిందిగా మనవి.
ఏ భయ్యా చాలా.